ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే pm kisan కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. pm kisan సమ్మాన్ నిధి 16 విడతకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇలా pm kisan కి సంబంధించి అప్డేట్ అనమాట. ఇప్పటికే pm kisan పథకం కింద 15 విడతలుగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. త్వరలో 16 విడత డబ్బులను కూడా ఖాతాలో జమ చేయనున్నారు.
పనేం లేదనుకోని పడుకుంటే
అయితే లబ్ధిదారులు ఎక్కువ మంది అనర్హులే ఉన్నట్లు గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీని అయితే తీసుకొచ్చిందనమాట.
పడుకుంటారు, ఏదో మర్చిపోయినా
సో ఈకేవైసీ కారణంగానే ఇప్పటిదాకా రైతులంతా ఈకేవైసీ చేయించుకోవాలని అధికారులు కోరుతున్నారు.
దీనికి కింద
కానీ చాలామందికి దీని గురించి అవగాహన లేక ఈకేవైసీ కోసం చేయించుకోలేదు. ఈ క్రమంలోనే అధికారులు గ్రామాల్లోకి వెళ్ళి రైతులకు అవగాహన కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో అందుకోసం ప్రత్యేక డ్రైవ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ నెల 12 అంటే ఫిబ్రవరి 12 నుంచి 21వ తారీఖు వరకు కూడా గ్రామాల్లో క్యాంపులు నిర్వహించి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయనున్నారు అధికారులు. ఇప్పటికే ఈకేవైసీ చేయించుకొని రైతులు చేసుకొని రైతులు గ్రామాల్లో అధికారులు వచ్చినప్పుడు పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ చేసిన వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇది మనకి మ్యాక్సిమం ఫిబ్రవరి 25వ తారీఖున అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. pm kisan కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.